నమస్తే అండి, welcome to RS creations farming. ఈ వారం మనం దుబ్బాక అంగడిలో ఉన్నామండి. దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా అంగడి అనేది నడుస్తుంది. ఓకే, ఈ వారం గొర్రెలు కానీ మేకలు కానీ కూడా బాగానే వచ్చినాయండి మార్కెట్లోకి. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం మార్కెట్లోకి వెళ్ళి. ఫస్ట్ టైం మన ఛానల్గా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటిగా రావడం జరుగుతుంది. ఓకే, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా గొర్రెలు కానీ పొట్టేలు కానీ మేకలు కానీ కావాలంటే కాంటాక్ట్ కానీ ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం చేస్తా. పల్లెల్లో కానీ రైతుల దగ్గర కానీ ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానండి. ఓకే, మనం మార్కెట్లోకి వెళ్ళి రేట్లు తెలుసుకుందాం. తమ్ముడు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి?
టోటల్ 46 ఉన్నాయి, 46 ఉన్నాయి.
46, టోటల్ 46 ఉన్నాయి. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు 10 ఉంటాయి.
పిల్లలు 10 ఉంటాయి. 46 గొర్రెలు. మిగతా సూడి గొర్రెలు ఉన్నాయా?
ఉన్నాయి, చూడుకోర్రే మొత్తం.
మొత్తం సూడి గొర్రెలేనా? ఈ 10 పిల్లలు కాళ్ళ కింద వేసి 46 గొర్రెలకు ఏం రేటు చెప్తారు?
Each one 12,000.
Each one 12,000. Okay, ఈ రకం ఉన్నాయండి గొర్రె అయితే. మనం మాట్లాడితే కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఎవరి మీది?
మాది ఈ ఊరే దుబ్బాక.
దుబ్బాకేనా? ఓకే, నామాలు గట్టిగా పెట్టినట్టున్నావుగా. ఓకే రైట్, 12,000 చెప్తున్నాండి. 24,000 జోడి చెప్తున్నాడు. ఈ రకం ఉన్నాయి. కొన్ని సడి గొర్రెలు ఉన్నాయి, కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయి, కొన్ని పిల్ల గొర్రెలు ఉన్నాయి. 10 పిల్లలు కాళ్ళ కింద వస్తాయండి. ఈ రకం ఉన్నాయి పిల్లలు అయితే. ఓకే, 46 మొత్తం
టోటల్ 46. చాలా హెల్తీగా ఉన్నాయి గొర్రెలు కూడా, బాగా మేస్తాయి.
బాగా వేస్తున్నాయా?
అన్నిటికి పండ్లు ఉన్నాయి.
అన్నింటి పనులు ఉన్నాయా? ఓకే ఓకే, 12,000 చెప్తున్నా. ఇంకా డిస్కౌంట్ అవుతుందా?
డిస్కౌంట్ అవుతుంది మాట్లాడి.
ఫైనల్గా ఏమొస్తుంది?
ఫైనల్ వస్తే తక్కువ చేద్దాం.
ఓ 11 తోటి వస్తాయా?
11 తోటి వస్తాయి, 11, 11.5.
వస్తాయా? 11.5. ఓకే, ఈ రకం ఉందండి. 11.5తో కూడా ఇస్తా అంటాడు. 10 పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయి, 46 గొర్రెలు ఉన్నాయి. రైట్. అన్నా నమస్తే అన్నా, ఎన్ని గొర్రెలు తెచ్చినావు ఇలా?
నమస్తే నమస్తే. 23 గొర్రెలు ఉన్నాయి, 4 విలువలు ఉన్నాయి.
23 గొర్రెలు, 4 విలేలు, 5 విలేలు.
5 విలువలు
ఈ రకం ఉందండి. నెల్లూరు జోడిపి క్రాస్ అనేవి 23 గొర్రెలు, 5 పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయి అంటున్నాడు. ఈ పిల్ల కూడా కాళ్ళ కిందనే వస్తుంది. కాళ్ళ కింద అంటే మన సబ్స్క్రైబర్స్ అడుగుతారు, కాళ్ళ కింద అంటే ఏంటిదని అడుగుతారు.
కాళ్ళ కింద 5 విలువలు ఉన్నాయి.
ఫ్రీ అంటే ఫ్రీ అన్నట్టు. ఈ పిల్లకి పడే రేటు గొర్రెల మీద పడుతుందండి, అది కాళ్ళ కింద వస్తుంది, అంతే కదండి. ఓకే, ఈ రకం ఉన్నాయండి. 25 గొర్రెలు, 5 పిల్లలు, 23 గొర్రెలు, 5 పిల్లలు. ధర ఏం చెప్పినా ఇవి?
27,000 జత చెప్తున్నా.
27,000 జత.
జత
జత 27,000 చెప్తున్నాండి. మిగతా సూడు గొర్రెలు ఉన్నాయండి ఇవన్నీ.
గొర్రు
మిగతా అన్ని సూడు గొర్రెలు 27,000 జత. కాళ్ళ మీద ఉన్నాయి గొర్రెలు. అది ఏలువాడు పనిచేస్తాయండి ఇవి కూడా. ఏలువాడు గొర్రెలు ఇవి. 5 పిల్లలు కాళ్ళ కింద వస్తాయి.
కొనటోళ్ళు వస్తే 10 రూపాయలు అటు ఇటు మాట్లాడదాం.
వాళ్ళు చెప్పిందే ఫైనల్ కాదండి, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 27,000 చెప్పిందే ఫైనల్ ఏం కాదు. ఫైనల్ 25,000కు వస్తాయే? 25,000కు వస్తాయా?
కొనటోళ్ళు వస్తే మాట్లాడదాం.
రోడ్డులో వస్తే మాట్లాడదామంటావా?
రూపాయి అటు ఇటు మాట్లాడదాం.
25, 26కి ఇచ్చే పొజిషన్ ఉంది. ఎవరైనా వస్తే మాట్లాడదామంటుండు. గొర్రెలు మాత్రం మంచిగా ఉన్నాయండి, సైజు ఉన్నాయి గొర్రెలు, హైట్ ఉన్నాయి. జోడిపి క్రాస్ ఇవి.
ఏలువాడి గొర్రెలు అండి ఇవన్నీ, జబర్దస్త్ ఉన్నాయి గొర్రెలు అయితే. సైజు ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయి ఇవి గొర్రెలు. అన్న ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తం? 20 గొర్రెలు. 20 గొర్రెలకు ఏం ధర చెప్తారు?
13,000 చెప్తారు.
13,000 చెప్తున్నాం. పిల్లలు ఉన్నాయి కాళ్ళ కింద? 3,000 కాళ్ళ కింద. మిగతా అయిన సూడి గొర్రెనా?
అన్నీ చూడుకోరు.
మిగతా అయిన సూడి గొర్రెలు అండి. 3,000 కాళ్ళ కింద వస్తే ఈ రకం ఉన్నాయి గొర్రెలు అయితే. బాగానే ఉన్నాయండి గొర్రెలు. మిగతా అయిన సూడి గొర్రెలు చెప్తున్నాడు. 23 గొర్రెలకు 3,000 కాళ్ళ కింద వస్తాయి.
కుర్రాన్ని ఒక తిరుగు అన్ని పెద్ద.
అన్నీ పెద్దగా ఉన్నాయి. అదే అదే మంచిగా ఉన్నాయి గొర్రెలు. విత్తనం పొట్టేలు ఉన్నాయండి, గొర్రెలు ఉన్నాయి ఇలా. ఈ పొట్టేలు ఏం రేటు చెప్పినా అన్నకి? ఏం రేటు చెప్పినా? 28. విత్తనం పొట్టేలు అండి 28,000 చెప్తాడు. ఈ రకం ఉంది పొట్టేలు అయితే, పెద్ద సైజు ఉంది. ఇలా కొన్ని విడివిడిగా అమ్ముతున్నారు, కొన్ని పొట్టేలు ఉన్నాయి, కొన్ని గొర్రెలు ఉన్నాయి, విడివిడిగా అమ్ముతారు. ఏలువాడు గొర్రెలు అని మొత్తం ఎర్ర గొర్రెలు ఉన్నాయి. ఏలువాడు పనిచేస్తే పిల్ల గొర్రెలు ఉన్నాయి, కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తం ఇలా? ఎన్ని? 38 గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
14.
14 పిల్లలు. 38 గొర్రెలకు ఏం రేటు చెప్తున్నాయి? 12 తోటి. 14 పిల్లలు ఉన్నాయి, 38 గొర్రెలు ఉన్నాయి. మిగతా సూడు గొర్రెలేనా?
చూడుకోరు
ఇక ఏలువాడు పనిచేస్తే అన్ని గొర్రెలు ఈ రకం ఉన్నాయి. ఎర్ర గొర్రెలు మొత్తం ఇవి. 38 గొర్రెలు, 14 పిల్లలు ఈ రకం ఉన్నాయండి. 14 పిల్లలు 12,000 తోటి ఇస్తూ ఉంటుండు. గొర్రెలు అయితే ఈ రకం ఉన్నాయండి. జత 24,000 తోటి ఇస్తూ ఉంటుండు. ఈ రకం ఉన్నాయి గొర్రెలు అయితే. 14,000 కాళ్ళ కింద వస్తాయండి. కాళ్ళ కింద అంటే వాటికి రేట్ ఏముండదు అంటే తల్లులతోటి పిల్లలు వస్తుంటాయి అన్నట్టు. ఇక్కడ పడుకునే పిల్లలు 5 పిల్లలు ఈ రకం ఉన్నాయి పిల్లలు అయితే. ఎర్ర పిల్లలని మొత్తం ఆడి కలిసి ఉన్నాయి. 10,000 జత చెప్తాను ఇవి. ఇలాంటి జత 10,000 చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ కానీ మనం మాట్లాడుకోవచ్చు. పిల్లలు ఎన్ని ఉన్నాయి? 8 పిల్లల. 20 గోళ్ళు 8 పిల్లలు. రేట్ ఏముంది? 12,000 తోటి. 24,000 జత అండి. 20 గోళ్ళు 8 పిల్లలు. 8 పిల్లలు కాళ్ళ కింద వస్తాయండి. జత 24,000 చెప్తుంది. ఇవి కూడా వాళ్ళు చెప్పిందే ఫైనల్ కాదండి, భారీ కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని గోళ్ళు వేసినావే?
16.
16 గోళ్ళు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
ఒకటే అన్ని సూలు కూడా
ఒకటే ఉందా పిల్ల? అంటే సూడు గోళ్ళ? ఏం రేటు చెప్తున్నావు ఇవి?
11 చెప్పిన.
11,000 చెప్తున్నావు. ఒకటే పిల్ల ఉందండి, మిగతా ఆయన సూడు గోళ్ళ అని చెప్తుండు. 16 గోళ్ళు ఉన్నాయి. 11,000 తోటి ఇస్తాను. 22,000 జోడి, జత 22,000. ఈ రకం ఉన్నాయి.
పిల్లలు 18 16 ఉంటాయి.
28 గొర్రెలు అండి, సూడి గొర్రెలు. 16 పిల్లలు ఉంటాయి. 28 సూడి గొర్రెలు ఉన్నాయండి. 28 ఇట్లా కొన్ని సూడి గొర్రెలు, కొన్ని పిల్ల గొర్రెలు. ధర ఏముంది?
ధర 12.5 తోటి.
12.5 తోటి 25,000 జత. గొర్రెలు అయితే ఏలువాడు పనిచేస్తాయండి. గొర్రెలు మంచి సైజు ఉన్నాయి. గొర్రెలు అయితే ఏలువాడు గొర్రెలు. జత 25,000 చెప్పడం జరుగుతుంది. 16 పిల్లలు కాళ్ళ కింద, 28 గొర్రెలు.
16 పిల్లలు కాళ్ళ కింద.
ఈ రకం ఉన్నాయండి గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి గొర్రెలు.
500తో చెప్తున్నా. 18 పిల్లలు కాళ్ళ కింద.
18 పిల్లలు గొర్రెని 40 గొర్రెలా?
కాళ్ళ కింద ఉన్నాయి. 40 గొర్రెలు. 10 గొర్రెలు ఈనేటి ఉన్నాయి.
10 గొర్రెలు 18 పిల్లలు కాళ్ళ కింద వేసి 25,000 జోడి.
18 పిల్లలు కాళ్ళ కింద.
ఏలువాడు గొర్రెలు అంటే మంచి సైజు ఉన్నాయి గొర్రెలు అయితే, మంచిగా ఉన్నాయండి గొర్రెలు అయితే. 25,000 చెప్తున్నాను. చెప్పడం మాత్రం బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉండడం వాళ్ళు చెప్పిందే ఫైనలే కదండి. 18 వేలు కాళ్ళ కింద వస్తాయని ఈ రకం ఉన్నాయి పిల్లలు అయితే. ఇవన్నీ పిల్లలే ఇగో 25,000 చెప్తున్నాను. నమస్తే. ఏలువాడు పనిచేస్తాయండి గొర్రెలు. 18 పిల్లలు కాళ్ళ కింద, 10 గొర్రెలు ఇప్పుడు ఇంతే అని చెప్తున్నాండి. జత 25,000. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 18 సన్నుగులు అండి. ఈ రకం ఉన్నాయి గొర్రెలు. 11 తోటి చెప్తాను. 5,000 కాళ్ళ కింద వస్తాయి. 9,000 వెళ్ళి అడుగుతున్నారు ఆల్రెడీ. పెద్ద పిల్లలు ఉన్నాయి, 5,000 పెద్ద పిల్లలు ఉన్నాయి మళ్ళీ. ఇందులో పిల్ల గొర్రెలు 12,500 పోయినాయి అండి. ఒక పిల్ల ఒక గొర్రె 12,500, 25,000 జోడి పోయింది. 10 గొర్రెలు 10 పిల్లలు ఏరుకుంటారు. జత 25,000 తోటి పోవడం జరిగిందండి. ఈ రకం ఉన్నాయి గొర్రెలు అయితే. 10 పిల్లలు 10 గొర్రెలు 25,000 జత.
అది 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 ఈయనకే. నేను దాన్ని.